Welcome to our channel. యాభై ఏళ్ళ తర్వాత శని రాహుల కలయిక ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దాదాపు యాభై సంవత్సరాల తర్వాత శనిదేవుడు రాహుతో కలవబోతూ ఉన్నాడు. శనిదేవుడు శతభిష నక్షత్రంలో ప్రవేశించాడు. అప్పటికే రాహు అదే నక్షత్రంలో సంచరిస్తూ ఉన్నాడు. వీరిద్దరి కలయికతో వ్యాపారస్తులకు ఉన్న ప్రధాన సమస్యలను తొలగిపోతాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాలు విస్తరించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత అరుదైన కలయిక కావడంతో కొన్ని రాశుల వారికి ఆర్థిక పరిస్థితులు తగ్గుతాయి. జాతకంలో రెండు గ్రహాలు శుభస్థానంలో ఉన్నవారికి బ్రహ్మాండమైన జీవితం ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. మకర రాశి వారికి ఊహించిన రీతిలో ఆర్థిక లాభాలను పొందుతారు. ధైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం పెరిగి అనుకున్న పనులన్నీ సులభంగా చేసేస్తారు. గతంలో రావనుకున్న నిలిచిపోయిన డబ్బుల్ని ఈ సమయంలో తిరిగి పొందుతారు. అందుకు కారణం ఈ శని రాహు వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. తులారాశి వారు అనుకున్న సమయంలో పనులు పూర్తి చేస్తారు. అందుకు వీరికి అదృష్టం తోడవుతుంది. డబ్బును ఆదా చేయటం వల్ల ఎన్నో సుఫలితాలు చేరుకు అందుతాయి. దాంపత్య జీవితంలో వస్తున్న అన్ని సమస్యలు విముక్తి లభిస్తుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా జీవిస్తారు. అలాగే కొన్ని శుభవార్తలు వింటారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అవి కూడా బాగా లాభసాటిగానే ఉంటాయి. మిథున రాశి వారు. మిథున రాశి వారికి యొక్క అద్భుతమైన గ్రహాల కలయిక అత్యధిక లాభాలను పొందబోయే రాశులు మిథున రాశి ఒకటి. వీరికి వ్యాపారంలో విస్తరించబోతూ ఉన్నారు. కోట్లు గడిస్తారు. కెరీర్ చాలా బాగుంటుంది. అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న గొడవలు అన్నీ కూడా పూర్తిగా సమసిపోయి జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నిలబెట్టుకోబోతూ ఉన్నారు. ఇలా మకర రాశి, తులారాశి, మిథున రాశి ఈ మూడు రాశుల వారికి ఈ యొక్క కలయిక విశేషమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.